మా యొక్క నీరుడి వంశస్థులది పాత ఇంటి స్థలం. ఇక్కడ వచ్చేసి పూరి గుడిసెలు ఉండేటివి. గత యాభై నుంచి అరవై సంవత్సరాల కాలంలో ఇక్కడ మొత్తం పూరి గుడిసెలు ఉండేటివి. మాకు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మాకు కొత్తగా ఒక ఇల్లు కట్టుకున్నాం మేము లోపల. ఈ యొక్క ఇంటి స్థలాన్ని గ్రామకంఠ పరిధిలో ఉంది. ఈ యొక్క గ్రామ కంఠానికి సంబంధించి అరవై ఆరు గజాలకు మేము ఇంటి పన్ను చెల్లిస్తున్నాము. మిగతా స్థలానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో మా నాన్నకిచ్చిన అటువంటి ఒక డాక్యుమెంట్ ఫుడ్ సేఫ్టీ ఉంది. అండ్ మా అమ్మమ్మది వచ్చేసి, మా నాయనమ్మది వచ్చేసి మూడు డ్యాష్ ఏడు సంబంధించిన nineteen eighty six voter I D card ఉంది. ఈ యొక్క ఇంటి స్థలంలో ఇప్పుడు పట్టా పొలానికి సంబంధించిన వాళ్ళు దౌర్జన్యంగా ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకుంటున్నారు. ఇదేంటిది మేము క్వశ్చన్ చేసేసి అంటే మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మేము చేసేది మేము చేస్తామని చెప్పేసి అన్నారు. ఇది రెండవసారి నేను మీడియా ముందు వచ్చేసి నా యొక్క ప్రాబ్లమ్ని నేను విరమించుకునేది. ఈ యొక్క స్థల ఈ యొక్క స్థలం మాది, మా పూర్వీకులది, గుడిసెలు ఉండేటివి. ఇక్కడ చాలామంది పెద్ద మనుషులు మా యొక్క గల్లీ వాళ్ళు వచ్చి ఇది నీరుడి వంశస్థులదని చెప్పినా వీళ్ళు వినడం లేదు. ఇక ఓట్ల కోసము కుమ్మెక్కయ్య చెప్పేసి విపరీతమైన రాజకీయ బుద్ధులు చూపిస్తున్నారు నా యొక్క ల్యాండ్ పైన. మా ఊర్లో ఉన్న కొందరు వివిధ రకాల పార్టీలైన పెద్ద మనుషులు అది కరెక్ట్ తగు న్యాయం కాదని నేను వాళ్ళకి విరమించుకున్నా కానీ వాళ్ళు ఏం చెప్పడం లేదు. వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, ఎప్పుడైనా ప్లాట్ చేసినప్పుడు నీకు ఒక రెండు వందల గజాలు ఇస్తామని చెప్పి, మరి ఒక గ్రామకంఠ స్థలం నాది, మరి మీది పట్టా స్థలం ఉన్నది కదా, మరి పట్టా స్థలానికి సంబంధించి మీరు సర్వే పెట్టుకోండి అని వాళ్ళకు ఒక్కసారి కూడా వాళ్ళు అనడం లేదు. ఇది ఎంతవరకు ధర్మము అనేది మీరు ఒకసారి పరీక్షించండి. ఈ యొక్క విషయం పట్ల నేను ఒకటి తగు న్యాయం జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మా పాలోల జాగ కూడా ఇందులోనే ఉంది. మొత్తము మూడు పార్ల జాగి, మూడు పార్లకు ఎటువంటి స్థలం లేకుండా వీళ్ళు చేస్తున్నారు. ఈ యొక్క విషయం పట్ల ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎవరైతే ఇన్ఛార్జిగా వహిస్తున్నారో వారు ప్రత్యక్షంగా ఈ ఫిజికల్గా ల్యాండ్ కార్డ్కి రండి, మా యొక్క బాధను మేము వినిపిస్తాము. ఆ ధర్మంగా మాది ఉంటేనే మాకు ఇవ్వండి, మాది లేకపోతే అస్సలు మాకు వద్దే వద్దు. గ్రామకంఠ పరిధిలో చాలా ల్యాండ్లు ఉన్నాయి. మా ఒక్కదానికే ఆన్లైన్ అడుగుతున్నారు మా దగ్గర ఉన్న ఓట్ల కోసం లబ్ధి పొందే రాజకీయ పార్టీ వర్గాల వాళ్ళు. మరి ఏ ఇతర పార్టీలో ఏ ఇతర వ్యక్తుల దగ్గర కూడా కానీ మరి ఏంటి ఈ యొక్క గ్రామ కంఠంకి సంబంధించిన ఇంటి పన్ను ఉందా అని ఎవరు అడుగుతలే. మరి ఇలాంటి ఇంటి పన్ను లేని స్థలాలన్నింటినీ డబ్బు చాటింపేసి ఆ గ్రామ పంచాయతీకి వారికి పిలవండి. పిలిచేసి ఎవరికి కడుతున్నారు, ఎవరు కట్టట్లేదు, కట్టని ఎవరి అయితే ఉన్నాయో గ్రామ పంచాయతీ ఆక్యుపై చేసుకోమని చెప్పండి. అంతేగాని వీళ్ళ సొంత లాభాల కోసము పక్కోని స్థలాన్ని వీళ్ళ సారి నా స్థలాన్ని వీళ్ళు సాక్రిఫై చేయడం ఏందనేది నేను ప్రశ్నిస్తున్నా. నా స్థలాన్ని సాక్రిఫై చేయాలంటే నేను చెయ్యాలి, నా ఇష్టపూర్వకంగా నేను చేస్తే సాక్రిఫై అవుతుంది. ఇట్టి స్థలాన్ని సాక్రిఫై చేస్తే వాళ్ళు ఇరవై వేల రూపాయలు ఇస్తానడం అధర్మము. ఇరవై వేల రూపాయలు నాకు వద్దు.
నాకు స్థలమే కావాలి, స్థలానికి స్థలమే కావాలి. ఈ యొక్క విషయం పట్ల ప్రతి ఒక్కరు కూడా ముందు చూపుతో కొంచెం ఆలోచించి మా యొక్క భావాలను అర్థం చేసుకొని తగు న్యాయం చేకూర్చాలని చెప్పేసి అందరినీ నేను వేడుకుంటున్నాను పేరు పేరున. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నా యొక్క విషయాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని మీ విషయం అని భావించి, నాది సోలక్పల్లి విలేజ్, దయచేసి రండి, నా యొక్క పరిశీ నా యొక్క విషయాన్ని పరిణామం తీసుకొని మీరే నాకు పెద్ద దిక్కు, ఎవరు వస్తే వాళ్ళు దయచేసి మీరు రండి, ఒకసారి మాట్లాడండి, తగు న్యాయం చేకూర్చండి. మా ఊరు పెద్దలు కూడా చేస్తున్నారు న్యాయం, కానీ వన్ సైడ్ న్యాయం చేస్తున్నారు. వాళ్ళది పట్టా పొలం సర్వే పెట్టుకోమని అని చెప్తే వాళ్ళు పట్టా పొలంకి సర్వే పెట్టుకోరని వీళ్ళు అంటారు. మరి నేను వచ్చేసి గ్రామకంఠ స్థలం, గ్రామకంఠ స్థలంలో వాళ్ళు ఎట్లా కడతారు అని ఒకసారి క్వశ్చన్ చేయండి అంటే వాళ్ళు వాళ్ళని క్వశ్చన్ చేయట్లేదు. ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు అంటే వాళ్ళకి కావాల్సింది పనోళ్ళు, పని చేసే వ్యక్తులు, వాళ్ళు వాళ్ళ దగ్గర పని చేసే వ్యక్తులు వాళ్ళకు వా నా విషయం నా యొక్క ల్యాండ్ని సాక్రిఫై చేస్తున్నారు. కాబట్టి ఇటు విషయంలో మీరు అందరు కలగ చేసుకోవాలని నేను కోరుకుంటున్న మిత్రులలో అందరికీ నమస్తే పెడుతున్నా. దయచేసి నా యొక్క విషయాన్ని మీ విషయంగా భావించి తగు న్యాయం జరగాలని, మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని, నా పూర్వీకుల స్థలం నాది నాకు ఇప్పించమని మీ అందరికీ వేడుకుంటున్నా.